నా పేరు రిషీశ్వర్. నా నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను, స్కైలార్క్ గ్లోబల్ స్కూల్. మా ఇంటి పక్కనే ఒక స్కేటింగ్ రింక్ ఉంది. మా డాడీ జాయిన్ చేశారు. ఇంకా మా నేను స్కేటింగ్కి రోజు మార్నింగ్ ఈవినింగ్ వెళ్తాను, five five to seven, evening ఏమో సెవెన్ టు నైన్. మళ్ళీ నేను ఫోర్ నేషనల్స్ ఆడి అందులో గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. తర్వాత నేను ఇండియాకి గోల్డ్ మెడల్ తెచ్చి నా కోరిక.
సార్ నమస్తే సార్, నా పేరు వీరకృష్ణ. నేను ప్రజెంట్ ఇప్పుడు Kakinada ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, పెద్ద బాబు రిషీశ్వర్, చిన్న బాబు ప్రదీప్ కుమార్. మేము ఫస్ట్ టూ థౌజండ్ ఎయిట్లో మా బాబుని సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేసాం. ఈ ఫోన్ అది కొద్దిగా ఎక్కువ చూస్తున్నాడని ఏదోటి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలని జాయిన్ చేసాం. తర్వాత ఫస్ట్లోనే జరిగిన కాంపిటీషన్లో మెడల్ సాధించడం వల్ల ఇంట్రెస్ట్ ఉంది, బాబు బాగా చేస్తున్నాడని అక్కడి నుంచి కంటిన్యూ అయ్యాం. అప్పటి నుంచి కూడా ఈ సిక్స్ ఇయర్స్ కూడా జిల్లాలో ప్రతిసారి డిస్టిక్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అదేవిధంగా ప్రతిసారి స్టేట్లో గోల్డ్ మెడల్ సాధిస్తున్నాడు. అదేవిధంగా SAF league one government conduct చేసిన శాప్ లీగ్ వన్లో గోల్డ్ కొట్టాడు. అలాగే శాప్ లీగ్ టూలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. ఇప్పటికొచ్చి roller skating federation of India నిర్వహించిన ఫస్ట్ నేషనల్ మొహాలీలో పెట్టారు. మొహాలీలో జరిగింది అది ఫస్ట్ నేషనల్స్. ఆ నేషనల్లో ఆల్ ఇండియాలో ఫైనలిస్ట్ ఫోర్త్ ప్లేస్ ఫినిష్ చేశాడు. బెంగళూరు నేషనల్స్లో కూడా రింక్ వన్లో ఆల్ ఇండియాలో టాప్ టైమర్ మావాడే. అది బ్యాడ్ లక్ ఏంటంటే ఆ సెమీఫైనల్లో కాల్ స్కిడ్ అయి పడడం వల్ల అది మెడల్ మిస్ అయ్యింది. మన రీసెంట్గా మైసూర్ నేషనల్స్ కూడా బెస్ట్ పెర్ఫామ్ చేశాడు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ అండర్ లెవెన్ విభాగంలో స్కూల్ గేమ్స్లో మొన్న ఢిల్లీ వెళ్ళొచ్చాం. ఢిల్లీలో కూడా ఆల్ ఇండియాలో నేషనల్ ఫైనలిస్ట్కి వెళ్ళాడు. ఇదే విధంగా ఈ గేమ్ పరంగా నా జాబ్ పరంగా మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తాం, ఫైవ్ కల్లా బాబుని తీసుకెళ్తాం, సెవెన్ వరకు ప్రాక్టీస్ చేస్తాం. మళ్ళీ సెవెన్ థర్టీకి నేను ఉద్యోగానికి వెళ్ళడం, వీళ్ళు స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ నేను ఫోర్కి వచ్చినప్పుడు మళ్ళీ ఫోర్ థర్టీకి మళ్ళీ వీళ్ళు స్కూల్ నుంచి తీసుకురావడం, ఫైవ్కి మళ్ళీ ప్రాక్టీస్కి తీసుకెళ్ళడం, మళ్ళీ వీళ్ళు ప్రాక్టీస్ అయ్యాక నా జాబ్ చూసుకోవడం. నాకు డిపార్ట్మెంట్ పరంగా కూడా మా ఎస్పీ గారు బిందు మాధవ్ గారు, మరి మా సిఏ గారు రామారావు గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. దానివల్ల నేను కొద్దిగా బాబుని ప్రాక్టీస్ చేయించుకోగలుగుతున్నాను. ఫ్యూచర్లో మా బాబుని మన ఇండియాకి ఆడించి, ఇండియాకి మెడల్ కొట్టించి, ఈ Kakinada కి, పుట్టిన ఊరికి, తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి, అదేవిధంగా మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా మంచి పేరు తెస్తాడని ఫ్యూచర్లో కోరుకుంటున్నాను.
నా పేరు కుమారి అండి. రిషి వాళ్ళ మదర్ని. మాకేంటంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి మాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో ఆ విధంగానే మీకు ఏదో ఒక స్పోర్ట్స్ జాయిన్ చేయాలని అనుకున్నాం రిషిని. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కే మేము స్కేటింగ్లో జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా ఒక సిక్స్ ఇయర్ నుంచి మేము స్కేటింగ్లో ట్రావెల్ అవుతున్నాం. అలాగే మార్నింగ్ ఐదు గంటలకే స్కేటింగ్ జరుగుతుంది బాబుకి. ఐదు గంటలకి అలాగా గ్రౌండ్కి వెళ్ళిపోతాడు. అలాగే మళ్ళీ వెంటనే స్కూల్ వచ్చి గ్రౌండ్ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి కూడా ఇబ్బంది లేదు. అలాగే అప్పటి నుంచి ప్రతి నేషనల్కి సెలెక్ట్ అవుతాడు, నేషనల్కి వెళ్తాడు. నేషనల్లో కూడా మెడల్స్ సాధించాడు. సో ఏంటంటే బాబు ఇంట్రెస్ట్ మెయిన్ ఏంటంటే వాళ్ళ అది ఫాదర్ ఎఫర్ట్ మెచ్చుకోవాలి. రిషి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చాడంటే మెయిన్ వాళ్ళ డాడీ కష్టం. ఎందుకంటే ఆయన మార్నింగ్ లేచి ఆయన నాలుగు గంటలు లేచి బాబుని స్కేటింగ్ తీసుకెళ్ళి మళ్ళీ వచ్చిన వెంటనే మళ్ళీ తన డ్యూటీ చేసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ రాగానే మళ్ళీ ఈవినింగ్ సెక్షన్కి స్కూల్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ బాబుని స్కేటింగ్ తీసుకు తీసుకురావడం, ఇదంతా వాళ్ళ ఫాదర్ కష్టం. సో రిషి ఇలాగే ఫ్యూచర్లో ఇంకా మెడల్ సాధించాలి ఒక తల్లిగా నేను ఆశిస్తున్నాను. అంటే ఒక మేమేంటంటే మేము ఫస్ట్ నుంచి అనుకున్నది ఒకటే, ఇంత అంటే స్కేటింగ్ అనేది ఒక ఏంటంటే బడ్జెట్తో కూడింది, మనీ మనీ ఎక్కువ మనీ అవసరం. సో మేమేంటంటే ఇంత ఖర్చు పెట్టి ఇంత అలా చేస్తున్నామంటే దానికి రీజన్ వచ్చేసి మేమేంటంటే ఎలాగైనా నేషనల్ నేషనల్ మెడల్తో పాటు ఇంటర్నేషనల్ ఆడించాలని మా బాబుని. సో అది ఆ గోల్ సక్సెస్ అయితే చాలు మాకు, ఎంతకైనా హ్యాపీ.